సరే, ఇక అమౌంట్ నువ్వు ఎంత చెప్పినావు? టూ థౌజండ్ చెప్పినావు. గెస్ ఎంత గే ఎంత అయిందో గెస్ అంటే టూ థౌజండ్ చెప్పినావు ఫైనల్గా. ఫస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పినావు, తర్వాత టూ థౌజండ్ ఫైనల్ చేసినావు. ఓకే, మరి కరెక్ట్ రేటు మేము చెప్పుదుమా ఏమొద్దా?
చెప్పు. అంతే ఉంటుంది, టూ థౌజండ్.
టూ థౌజండ్ అయి ఉంటుందా అంటావు.
టూ కాదా బేటా?
మరి అట్లా కాదు, ఒకటి ఏమంటున్నా అంటే ఒకటి ఏమంటున్నా అంటే కరెక్ట్ రేటు మేము చెప్పుదుమా చెప్పకూడదా?
మిగిలిపోయిందా?
గదొకటి చెప్పు.
చెప్పండి.
చెప్పాలి, కరెక్ట్ రేటు చెప్పాలి. ఓకే, చెప్తే మరి మిగతా పైసలు ఇస్తావా?
ఇస్తా.
అరే
నిన్న తక్కువ తెచ్చుకోమన్నా కదా బేటా.
నువ్వు తక్కువ చెప్పావని, నువ్వు తక్కువ తెచ్చుకో అని చెప్పినావు, కానీ ఆడికి పోయినాక మేము షాపులను చూస్తే, షాపులో సామాన్లను చూస్తే మాకు అట్లా
మాట్లాడు మంచి.
అరే అవ మంచిగా మాట్లాడు.
అనిపిస్తుందా తక్కువ తీసుకోవాలని? నేను మంచిగానే మాట్లాడుతున్నాను బేటా, నా భాషనే అది, నాకు అట్లనే వస్తుంది. ఆ దుకాణంలో
హాస్పిటల్లో కూడా అట్లా అంటారా?
ఇంతమేం పెడతా
పేషెంట్లతో కూడా.
ఇట్లనే
కొడతా కొడతా నిన్ను కొడతా.
దుకాణం పోయినాక షాప్లో సామాన్లను చూస్తే మాకు తక్కువ తీసుకోవాలనిపిస్తుందా?
ఇట్లా చేస్తా.
ఆ,
అట్లా అనిపించదు మాకు. కాబట్టి విషయం ఏంటంటే, ముఖ్య గమనిక ఏంటంటే, ఇప్పుడు మీకు నీకు మేము రేటు చెప్తున్నాము ఎంత అయిందనేది.
ఎంత తీసుకో?
అయితే దాని ప్రకారము ఎక్కువ తక్కువ అయితేనేమో తక్కువైన పైసలు ఇస్తాం, ఎక్కువ అయితేనేమో ఆ పైసలు నీవు ఇవ్వాలి.
నేనా?
సరేనా?
నేను టూ థౌజండ్ ఇస్తాను. సిక్స్ ఏం మీరు వేసుకున్నా
సరే, రెడీ, వన్ టూ త్రీ, చెప్పండి ఎంత అయిందో.
నేను చెప్తా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
పదిహేను వందలు దియో ఇచ్చేసాయి.
కాదంటే టూలో తెచ్చుకోవచ్చు కదా.
ఇంకా
ఇగో చూడు, నేనేం చెప్తున్నా అంటే నీకు ఒక మాట,
అరే
దుకాణం కాడికి పోయినాం కదా మేము బండి తీసుకొని,
అరే మంచి అగో అన్ని ఇప్పుడే వాళ్ళు కొడుతుంది.
లేదు లేదు, మామూలుగా.
దుకాణం కాడికి పోయినాం కదా మేము,
ఆ,
అయితే ఆ దుకాణం కాడికి పోయినాక సామాన్లను చూస్తే మాకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది ఇట్లా కాదు, చిన్న రాళ్ళు పడుతున్నాయి.
వద్దు, సరేనా?
ఆ.
గట్లని మేము గిట్ల తెచ్చుకున్నాం చూడు.
రెండు వేలు అయినా మస్తు సరిపోకుండానా మరి ఎక్కువ.
ఉమ్. గట్ల సరేనా?
త్రీ ఫైవ్ వచ్చినాయి.
మంట అందులేసు.
త్రీ
త్రీ ఫైవ్కి ఎన్ని చీరలు!
ఉమ్. ఓయమ్మా.
త్రీ ఫైవ్ ఎన్ని చీరలు?
త్రీ ఫైవ్ అయితే మస్తు చీరలు వస్తున్నాయి, మంచి మంచి చీరలు.
నాగా
నీకు కూడా చీరలు వస్తున్నాయినా?
బట్టలు బట్టలు బట్టలు.
ఆ, మరి
సరే.
అన్న కూడా చీరలు వస్తున్నాయినా?
ఇవి కాల్చి ఊరికే పడేసేది.